నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, గృహ నిర్మాణ శాఖపై తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం సమీక్ష చేపట్టారు. జగనన్న కాలనీల నిర్మాణాల పురోగతిపై సమీక్షించారు. ఈ సమావేశానికి మంత్రి జోగి రమేష్, ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఇళ్ల నిర్మాణం ప్రగతిపై అధికారులు వివరాలు అందించారు. ఇప్పటి వరకు నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై ఇళ్లు పూర్తయ్యాయని, ఆగస్టు ఒకటి నాటికి ఐదు లక్షల ఇళ్లు పూర్తవుతాయని అధికారులు వెల్లడించారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ అక్రమ ఆస్తులకు సంబంధించిన మరికొన్ని ఆధారాలను బయటపెట్టారు. అనిల్ కుమార్ వెయ్యి కోట్ల అక్రమ ఆస్తులు సంపాదించారని లోకేష్ ఆరోపించారు. పలు భూములు, లేఅవుట్లు, స్థలాలకు సంబంధించిన డాక్యుమెంట్లను నిన్న లోకేష్ విడుదల చేశారు. నెల్లూరులోని బృందావనంలో ఎకరాలు ఖాళీ జాగాలు ఎక్కడున్నాయని అనిల్ కుమార్ కౌంటర్ ఇచ్చారు. అది అనిల్ చెప్పిన బృందావనం కాదని అంజనీ బృందావనమని, ఇవిగో ఖాళీ స్థలాలు అని చూపుతూ నారా లోకేష్ లేఅవుట్ కాపీ విడుదల చేశారు.
వైకాపా నేతలు ఈ రోజు ఏకంగా నెల్లూరుని నాశనం చేశారు. ల్యాండ్, శాండ్, వైన్, మైన్, గంజాయి, క్రికెట్ బెట్టింగ్ కి అడ్డగా నెల్లూరుని మార్చేశారు. పేరులోనే నిల్లుంది, పేరులోనే నిల్లుంది. ఆ నీళ్ళు, ఆ నిల్లు, ఆ సిల్లి బచ్చా నెల్లూరుకి పీకిందేంటి, పొడిచిందేంటని ఈ సభాముఖంగా సవాల్ విసురుతున్నా. గత నాలుగు సంవత్సరాలు రెండు నెలలుగా ఆయన ఎంత డబ్బులు వెనక్కేశాడు తెలుసా? వెయ్యి కోట్ల రూపాయలు, వెయ్యి కోట్ల రూపాయలు. ఈ సిల్లి బచ్చా భూ కబ్జాలు, భూదందా లిస్ట్ మొత్తం ఈ రోజు ప్రజల ముందల నేను పెడుతున్నా. దొంతలి వద్ద బినామీలు చిరంజీవి అజంతా పేరుపై యాభై ఎకరాలు, విలువ పది కోట్లు.
పరిపాలన చేతకాని అసమర్థుడిని ముఖ్యమంత్రిని చేస్తే నాలుగేళ్లలో ప్రజలకు నరకం చూపించారని మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు వ్యాఖ్యలు చేశారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు, యువత, మహిళల రోదన, వేదన ఎక్కువైందన్నారు. రైతుల కన్నీళ్లు తుడిచి యువత ఆశలకు జీవం పోసి మహిళల వేదన తీర్చేది ఎప్పటికైనా చంద్రబాబు, టీడీపీ ప్రభుత్వమేనని చెప్పుకొచ్చారు. జగన్ నొక్కే బటన్లకు ప్రజలు ఆశపట్టం లేదని, ఎన్నికల వేళ ప్రజలు నొక్కే బటన్తో జగన్ రెడ్డి శాశ్వతంగా రాష్ట్రం వదిలిపోతారన్నారు. తన తల్లిని అవమానించిన వారిని లోకేష్ వదిలిపెట్టరని హెచ్చరించారు. లోకం తెలియని వాడిని అవహేళన చేసిన లోకేష్ నేడు వైసీపీ ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేస్తున్నారని ఆయన అన్నారు.
సైకో పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దుస్థితి ఎలా ఉందో ఈ నాలుగేళ్ల పరిపాలన మనం చూసాం. ఓ పక్క చూస్తే దారిద్ర్య పరిస్థితులు తాండవిస్తూ ఉన్నాయి రాష్ట్రంలో. ఒక పరిపాలన చేతగాని ఆర్థిక నేరగాడు చేతిలో పడి రాష్ట్రం విలవిల్లాడిపోతూ ఉంది. అభివృద్ధికి నోచుకోకుండా రాజధాని లేని రాష్ట్రంగా చేసి పరిశ్రమలు వెళ్ళగొట్టి కొత్త పరిశ్రమలు రాకుండా, ఉద్యోగాలు లేక, అభివృద్ధి లేక, సంక్షేమ కార్యక్రమాలు లేక అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి, ఒకప్పుడు అన్నపూర్ణగా పేరొందిన ఆంధ్రప్రదేశ్ నేడు అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి వచ్చిందంటే ఈ ఘనత ఎవరిది? సిక్స్ జీరో నైన్ త్రీది కాదా? రాష్ట్రం పరిపాలన చేతగాని వ్యక్తిది కాదా? ఆలోచించండి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరూ కూడా ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది.
రాజధాని అమరావతిలో ఇతర ప్రాంతాల వారికి ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ఏర్పాటు చేసిన ఆర్ ఫైవ్ జోన్లో ఇళ్ల నిర్మాణానికి సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చిందా లేక ఇళ్ల పట్టాల పంపిణీ వరకే అనుమతించిందా? ఈ వ్యవహారంపై వివరాలు సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. ఈ భూముల్లో ప్రభుత్వం ఇళ్లు కట్టబోతుందా లేదా అనే విషయంపై స్పష్టత ఇవ్వాలని కోరింది. వ్యాజ్యంలో ప్రతివాదులుగా ఉన్న ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, కేంద్ర గృహ నిర్మాణ శాఖ డిప్యూటీ సెక్రటరీ, పురపాలక రెవెన్యూ శాఖల ముఖ్య కార్యదర్శులు, A P metropolitan region urban development authority commissioner, A P C R D A commissioner, Guntur, N T R జిల్లాల కలెక్టర్లకు నోటీసులు జారీ చేసింది. వ్యాజ్యంలో ప్రతివాదిగా ఉన్న పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వై శ్రీలక్ష్మికి వ్యక్తిగత హోదాలో నోటీసులు ఇచ్చింది. విచారణను ఈ నెల పదకొండవ తేదీకి వాయిదా వేసింది. గుంటూరు జిల్లా మంగళగిరి పరిధిలోని ప్రభుత్వ భూమిలో జరుగుతున్న బాప్తిజం ఘాట్ నిర్మాణంపై హైకోర్టు స్టే ఇచ్చింది. పనులను తక్షణమే నిలిపివేయాలని రెవెన్యూ శాఖ అధికారులను ఆదేశించింది. ఈ వ్యవహారంపై పూర్తి వివరాలను కోర్టు ముందుంచాలని వ్యాజ్యంలో ప్రతివాదులుగా ఉన్న రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, గుంటూరు జిల్లా కలెక్టర్, తహసీల్దార్, మంగళగిరి మున్సిపల్ కమిషనర్కు నోటీసులు జారీ చేసింది. విచారణను మూడు వారాలకు వాయిదా వేసింది. ఈ మేరకు జస్టిస్ ఎన్ జయసూర్య బుధవారం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికగా జగనన్న సురక్ష కార్యక్రమం కొనసాగుతుందని, దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే ఆర్కే అన్నారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని కొత్తపేట, భగత్ సింగ్ నగర్ సచివాలయాల పరిధిలో జరిగిన జగనన్న సురక్ష కార్యక్రమంలో M L C Murugudu Hanumantharao, M L A R K పాల్గొని అర్జీదారులకు ధృవీకరణ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆర్కే మాట్లాడుతూ కొత్తపేట సచివాలయ పరిధిలో జగనన్న సురక్ష కార్యక్రమంలో భాగంగా ఒక వెయ్యి నూట ఆరు గృహాలకు సంబంధించి రెండు వందల యాభై ఏడు అర్జీలను వాలంటీర్లు స్వీకరించడం జరిగిందన్నారు. కుల, ఆదాయ, rice card, pension, Y S R Aarogyasri update, Aadhaar మార్పులు వంటి సమస్యలను పరిష్కరించి రెండు వందల నలభై ఎనిమిది మందికి కేవలం రోజుల వ్యవధిలోనే ధృవీకరణ పత్రాలు మంజూరు చేసి అందచేయడం జరిగిందన్నారు.
నూట పదహారు గృహాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, సంక్షేమ పథకాల ద్వారా తొంభై ఎనిమిది శాతం మంది ప్రజలకు లబ్ధి పొందగలుగుతున్నారని ప్రజలు తెలిపారు. నాలుగున్నర సంవత్సరాల కాల వ్యవధిలో తొంభై ఎనిమిది శాతం మంది ప్రజలు సంక్షేమ పథకాల ద్వారా లబ్ధిని పొందుతున్నారని, మిగిలిన రెండు శాతం మంది ప్రజలకు కూడా ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి చేకూరుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో commissioner U Saradadevi, assistant commissioner Lakshmipathi, M R O Ramaprasad, నగరపాలక సంస్థ అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ క్లస్టర్నే మేము ఈరోజు ఉదాహరణగా తీసుకుంటే పదకొండు వందల ఆరు గృహాలు ఉన్నటువంటి ఈ క్లస్టర్లో రెండు వందల యాభై ఎనిమిది మంది యాభై ఏడు రెండు వందల యాభై ఏడుకి సంబంధించి మాకు క్యాస్ట్ సర్టిఫికెట్లు కావాలి, లేదా మాకు మ్యారేజ్ సర్టిఫికెట్లు కావాలి, మాకు ఇన్కమ్ సర్టిఫికెట్లు కావాలి, మాకు ఆధార్లో చిన్న చిన్న మార్పులు చేర్పులు కావాలి అని పెట్టుకున్న వాళ్ళు రెండు వందల యాభై ఏడు మంది ఉంటే, వాలంటీర్లు పోయిన నెల ఇరవై మూడవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు మధ్య ప్రజల నుంచి ఆ రెండు వందల యాభై ఏడు వినతులు తీసుకొని వాటికి ఈ రోజున పరిష్కారంగా రెండు వందల యాభై ఏడుకి రెండు వందల నలభై ఎనిమిది మందికి ఇవాళ సర్టిఫికెట్లు ఇస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళకి కూడా వారం రోజుల టైంలో ఆ సర్టిఫికెట్లకి నిర్దేశించినటువంటి కాలమానం ప్రకారం ఇవ్వబడతాయి.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మురారి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కందుల కొండయ్య దొర మూడవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం బ్రహ్మంగారి ఆలయం వద్ద విశ్వబ్రాహ్మణ సంఘం నూతనంగా ఏర్పాటు చేసిన కొండయ్య దొర విగ్రహాన్ని సందర్శించి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఉప ఎన్నికల్లో నాతో ప్రయాణం ప్రారంభించాడని, ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిగా తయారు చేశానని, జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతం కావడానికి విశేష కృషి చేసిన కొండయ్య దొర ఇక్కడ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని, అందుకే విశ్వబ్రాహ్మణ సంఘం బ్రహ్మంగారి మందిరం ఆవరణలో విగ్రహం పెట్టడం దైవాంశ సంభూతుడిగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
కొండయ్య దొర గారి యొక్క మూడో వర్ధంతి సందర్భంగా విశ్వబ్రాహ్మణులు ఒక చక్కని నిర్ణయం తీసుకుని, ఎందుకంటే రాయుడు గారి దగ్గర నుంచి ఇక్కడ ఆలయ నిర్మాణం దగ్గర నుంచి నిర్మాణాన్ని నిర్వహణ దాకా పెద్ద ఆయన ఆయన చేసినటువంటి సందర్భం, తర్వాత కొండయ్య దొర, మరి అదే విధంగా ఆ కుటుంబం మీద ఉన్నటువంటి అభిమానంతో, కొండయ్య దొర మీద ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఆయన విగ్రహావిష్కరణ ఒక ఆలయ ప్రాంగణంలో పెట్టడం అన్నది ఇది చాలా గర్వించదగ్గటువంటి విషయం. కొండయ్య దొర సేవల్ని మనం ఎన్ని రకాలుగా వేణోళ్ళుగా మనం కొనియాడినా విశ్వబ్రాహ్మణులు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయం భగవత్ స్వరూపుడైనటువంటి బ్రహ్మంగారి యొక్క దీన్ని మఠంగానే భావించాలి. అటువంటి ప్రాంగణంలో మరి కొండయ్య దొర వెలిశాడు అంటే వాడిని కూడా మనం ఖచ్చితంగా భగవత్ స్వరూపంగానే భావించాలి అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
విశాఖ జిల్లా గాజువాకలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అరవై తొమ్మిదవ వార్డు అధ్యక్షులు అలమండ రాజు ఆధ్వర్యంలో భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఏడవ వర్ధంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాసరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోయే వ్యక్తిలో బాబు జగ్జీవన్ రామ్ అని అణగారిన వర్గానికి ఎన్నో సేవలందించారని కొనియాడారు. నేటి యువత బాబు జగ్జీవన్ రామ్ని స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పులి వెంకట రమణారెడ్డి, రాష్ట్ర పార్టీ నాయకులు చెరుకూరి నాగేశ్వరరావు, పెద్దాడ సోమినాయుడు, పాల్తేటి పెంటయ్య, రట్టి వాసు, కర్రి దేశేంద్ర, శివప్రసాద్, జిల్లా వాణిజ్య శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
భౌగోళికంగా ప్రజలు ఉన్నంతకాలం అంబేద్కర్ గారు, జగ్జీవన్ రావు గారు రెండు కళ్ళు అంటేవారు. ఈ దేశంలో అణగారిన వర్గాల వారికి, అంటే ఆ రోజున్న పరిస్థితులు బట్టి సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతికి పనిచేసిన వ్యక్తులు భారతదేశ సువిశాల భారతదేశ చరిత్రలో వాళ్ళిద్దరి పేర్లు సువర్ణాక్షరాలతో లిఖించదగిన రీతిలో ఉంటాయి. ఎందుకంటే నేను చాలామంది చెప్తాను, కులం అన్నది కూడు పెట్టదు, మతం అన్నది ఏమో మభ్య పెట్టదు, కేవలం మానవీయ కోణంలో మనందరం బ్రతకాలి. వారు నిస్వార్థంగా భారత రాజ్యాంగానికి రచయిత అధ్యక్షుడిగా వారు పనిచేస్తే అంబేద్కర్ గారు అందులో సభ్యుడిగా జగ్జీవనరావు గారు పనిచేసి ఈరోజు డెబ్బై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ భారతదేశ చరిత్రలో నూట ఒక అంటే నూట ఇరవై కోట్ల మందికి ఫలాలు అందుతున్నాయంటే ఆ మహానుభావులు చేసిన త్యాగాలు అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ.
తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గ మైనార్టీ నాయకులు సయ్యద్ ముజీబ్ మరియు వారి సోదరులు ఫిరోజ్, ఇంతియాజ్ డ్రైవర్ను హైదరాబాద్లో కిడ్నాప్ కేసులో అరెస్టు చేయడం రాజకీయ కుట్ర అని తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గ నాయకులు అన్నారు. ఈ సందర్భంగా సయ్యద్ షబ్బీర్ మాట్లాడుతూ పార్టీలో అతి తక్కువ కాలంలో ప్రజలు మన్ననలు పొందిన సయ్యద్ ముజీబ్కు కొంతమంది కావాలని పథకం ప్రకారం కుట్ర పన్ని ఇరికించారన్నారు. త్వరలోనే నిజానిజాలు ప్రజలకు తెలుస్తాయన్నారు. ప్రజల మన్ననలు పొందిన సయ్యద్ ముజీబ్ ఐదు లక్షలు డిమాండ్ చేస్తూ కిడ్నాప్ చేశారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా తమకు చట్టంపై నమ్మకం ఉందన్నారు. తెలుగుదేశం పార్లమెంటరీ ఉపాధ్యక్షులు షేక్ మీరావలి మాట్లాడుతూ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి పార్టీని విదేశీ శిఖరాలకు చేర్చుకున్న ముస్లింలను కుట్రపూరితంగా ఇరికించారన్నారు. అతి త్వరలోనే కడిగిన ముత్యంలా బయటకు వస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తూర్పు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సయ్యద్ ముజీబు ఫౌండేషన్ సయ్యద్ సబ్బీ షబ్బీర్ గారి అబ్బాయి, ఆయన ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేసుకుంటా ఇక్కడ ప్రజాసేవ చేస్తానికి ఆయన ఒక మంచి సందర్భం చూసుకుంటూ రంజాన్ ముందు వచ్చారు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏ విధంగా కూడా ఎదుగుదల లేదు. వైసీపీ కానీ కాంగ్రెస్ కానీ గెలుస్తుంది. ఇక్కడ వీళ్ళ అబ్బాయి సయ్యద్ షబీర్ గారి అబ్బాయి ముజీబ్ గారు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకొని ఆయన ఒక నాయకుడికి కాకుండా ప్రజలకు అందుబాటులో ఉంటా సయ్యద్ షబీర్ గారి ఫౌండేషన్ అని ఒకటి పెట్టి సయ్యద్ ముజీబ్ గారు అని చెప్పి ఆయన గతం నుంచి వచ్చిన కాడి నుంచి ప్రజాసేవ చేస్తున్నారు. ఏంటంటే క్రిస్టియన్ సోదరులకి శ్మశాన వాటికల్లో వాళ్ళ పెద్దల పండగ కానీ, అదేవిధంగా మాకు రంజాన్ తోఫా కానీ, అదేవిధంగా హజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఈ ఈ సేవ చేస్తుంటే కొంతమందికి అరే ఇక్కడ మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినట్టుంది, ఎవరైనా కానీ ఇంత మటుకు తెలుగుదేశంలో మైనార్టీలు పక్క చూపు చూస్తున్నారు, తెలుగుదేశం లేరని చెప్పి ఈ మధ్య ఈయన వచ్చిన తర్వాత నిన్న ఒక ర్యాలీ పెట్టాము. సుమారుగా రెండు వేల మంది సయ్యద్ షబీర్ గారు, సయ్యద్ ముజీబ్ గారికి మేము అందరం కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కలిసి ఆప్యాయత అనుబంధంతో అందరం వచ్చాం. ఇది చూసిన ఎవరైతే ఉన్నారో అధికారులు వాళ్ళు వాళ్ళు ఏదైనా వ్యక్తిగతంగా వీళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని పిలిపించి, కాబట్టి ఆస్ట్రేలియా నుంచి వచ్చి చిన్న విషయం అండి, ప్రజాసేవ చేసేవాళ్ళు ఎవరన్నా కానీ కిడ్నాప్ చేస్తారా?
బ్రహ్మానికి ఇచ్చా బ్రహ్మ
ఒకటి.
మనోడికి ఇచ్చే బాబు.
రెండు.
పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం కోలనపల్లి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మండల కేంద్రమైన కాళ్ల గ్రామం నుంచి పెద్ద ఎత్తున పాల్గొన్న నాయకులు, యువకుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మండలి chairman Koyya Moshen Raju, D C C B chairman P V L నరసింహరాజుల చేతుల మీదుగా విగ్రహావిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి చదువుకునే హక్కు, ఓటు హక్కు కల్పించిన ఘనత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేనని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక వర్గానికి చెందినవాడు కాదని, అందరివాడని స్పష్టం చేశారు. పూర్వం రోజుల్లో ధనవంతులకు, అగ్రవర్ణాలకు మాత్రమే ఓటు హక్కు ఉండేదని, కానీ అంబేద్కర్ రాజ్యాంగం వల్ల అందరికీ ఓటు హక్కు కల్పించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram two town police station పరిధిలో గంజాయిని విక్రయిస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి నాలుగు లక్షల విలువైన ఇరవై ఒక్క కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ రవిప్రకాష్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అరెస్టు చేసిన వారిలో ముగ్గురు భీమవరంకి చెందిన వారని, మరొక వ్యక్తి ఏజెన్సీ ప్రాంతానికి చెందినవాడని, గంజాయిని అరికట్టేందుకు ప్రత్యేకంగా టీంను ఏర్పాటు చేశామని, ఈ టీంలో ఒక సిఐ, ఎస్ఐ, ఐదుగురు కానిస్టేబుల్ ఉన్నారని వెల్లడించారు. గంజాయి కేసులో ఉన్న ప్రతి ఒక్కరికి కౌన్సిలింగ్ ఇస్తున్నామన్నారు.
అది హాల్ పెద్దదండి.
సార్ అక్కడ
లిమిట్ అంటే వన్ టౌన్లో
నాకు ఉన్నారు పక్కకెళ్ళాలి.
కొడతాను, వస్తున్నాను. ఈ ఫొటోస్ నేను తీస్తాను.
ఉదయం పన్నెండు గంటల టైంలో ఈ అనకోడూరు కాలువగట్టు రోడ్లో ఒక నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసాం. వాళ్ళ దగ్గర గంజాయి కూడా సీజ్ చేసాం. ముగ్గురు లోకల్స్ అండి. ఒకడు మాత్రం ఏజెన్సీ ఏరియా నుంచి పట్టుకుని వచ్చిన వాడు ఇక్కడికి వీళ్ళకి ఇచ్చి వీళ్ళ ద్వారా కన్జ్యూమర్స్ చిన్న చిన్న ప్యాకెట్లు తయారు చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. వీళ్ళ దగ్గర ఇరవై ఒక్క కేజీలు గంజాయి మనం సీజ్ చేయడం జరిగింది.
వీళ్ళ కాల్ డేట్ ఆధారంగా ఇంతకుముందు ఎన్నిసార్లు చేశారు, ఇంకా ఏమైనా కేసెస్ ఉన్నాయా అనేది మా దర్యాప్తులో భాగంగా వస్తుంది. సో అదేవిధంగా ఇప్పటివరకు అరెస్ట్ చేసిన వాళ్ళలో కేసులు ఉన్న వాళ్ళలోని ఒక ఐదుగురికి పీడీ యాక్ట్ అనేది పెట్టడం జరిగింది. ఈ పీడీ యాక్ట్ వలన ఏంటంటే అసలు వాళ్ళు వన్ ఇయర్ వరకు కూడాను జైల్లో ఉండే అవకాశం ఉంది.
మిర్చి రేట్ ఘాటెక్కిస్తోంది, ముట్టుకోకుండానే మంటెక్కిస్తోంది. రైతు బజార్లోనే కిలో నూట ముప్పైకి పైగా పలుకుతున్న పచ్చిమిర్చి ఇళ్ల దగ్గర చిరు దుకాణాల్లో మాత్రం భయపెడుతోంది. ఇక టమోటో ఏకంగా నూట యాభైకి చేరుకుంది. కూరగాయలు ఏవి కొనాలన్నా జేబులకు చిల్లులు తప్పడం లేదు. ఉమ్మడి జిల్లాలో చికెన్, మటన్ ధరలతో కూరగాయల రేట్లు పోటీ పడుతున్నాయి. మొన్నటి వరకు కూరగాయల ధరలన్నీ కొనగలిగేలా ఉండేవి. కానీ సమ్మర్ అయిపోయిన తర్వాత వీటి ధరలు మరింత పైపైకి పోతున్నాయి. రెండు జిల్లాల్లోని ఏ ప్రాంతానికి వెళ్ళినా కూరగాయల ధరలు భగ్గుమంటున్నాయి. ఐదు వందల రూపాయలు తీసుకెళితే కనీసం ఐదు రకాల కూరగాయలు కూడా వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. పది రకాల కూరగాయలు కొనాలంటే కనీసం వెయ్యి రూపాయలకు పైగా ఖర్చు చేయాల్సిందే. ఆ కూరగాయలు కూడా పట్టుమని వారం రోజులకు కూడా సరిపోవటం లేదు. దీంతో సామాన్యులు కూరగాయల ధరలు చూసి బెంబేలెత్తిపోతున్నారు. తిరుమలలో గురువారం భక్తుల రద్దీ కొనసాగుతుంది. టోకెన్ రహిత సర్వదర్శనం కోసం ఇరవై ఒక్క కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది. ఇక బుధవారం స్వామివారిని డెబ్బై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయలు వచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం వెల్లడించింది. నిన్న స్వామివారికి ముప్పై వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.